వచ్చి కలవడానికి మంత్రులు కూడా చాలా అందుబాటులో ఉండి పనిచేయడం మరొక దిక్కు ప్రజాపాలన యొక్క సంక్షేమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి ప్రజల యొక్క వినతి వినతులను తీసుకోవడానికి కోసం కూడా గ్రామ స్థాయిలో ప్రజా సభలు గ్రామ సభలను కూడా నిర్వహించడం వాటన్నిటితో పాటు కాంగ్రెస్ పార్టీ గాంధీభవన్ వేదికగా గత కొన్ని నెలలుగా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం ముఖాముఖి కార్యక్రమాన్ని మంత్రులతో ఏర్పాటు చేయడం జరిగింది ఇది నేను ఈ యొక్క సమ అంటే ముఖాముఖి కార్యక్రమానికి రావడం ఇది రెండోసారి చాలా వాళ్ళు సమస్యలను వాళ్ళ ఇబ్బందులను కూడా డైరెక్ట్గా వచ్చి మంత్రులకు కలిసి చెప్పుకోవడం అనేది ఇది గతంలో ఎప్పుడు జరగలేదు గాంధీభవన్ వేదికగా మా కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రజావాణి కూడా అద్భుతంగా మరి పెట్టుకోవడం అనేది మీకు తెలుసు మా ఏసీసీ జనరల్ సెక్రటరీ గారు మరి దీపాదాస్ మున్షి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వారి పనితీరు గురించి కానీ ఇంకా ఏమన్నా మంచి చెడు లోపాలు ఉన్నా కూడా సరి చేసుకొని పబ్లిక్కు అందుబాటులో ఉండాలని అదేవిధంగా పార్టీని కూడా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి కొత్తగా పీసీసీ అధ్యక్షుడు మరి మహేష్ కుమార్ గౌడ్ గారు రావడం జరిగింది వారి ఆధ్వర్యంలో పార్టీని క్షేత్ర స్థాయిలో కమిటీలు కానీ బూత్ కమిటీలు కానీ గ్రామ కమిటీలు కానీ అవన్నీ కూడా వేసుకొని క్యాడర్కి ఒక బాధ్యత ఇవ్వడం అదేవిధంగా రాబోయేటువంటి కాలంలో ఇప్పుడు ఒక రెండు మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉన్నాయి ఆదిలాబాద్ కానీ ఇటు వరంగల్ కానీ ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా ఎమ్మెల్యేలకు నిర్దేశం చేయడం జరుగుతుంది పత్రాలకు సంబంధించి పార్టీ నిప్పు పెట్టిన పరిస్థితి కనపడుతుంది చట్టపులో జనారెడ్డి సంబంధించిన ఇది సర్వే అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు నిజంగా ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే ఇప్పటి వరకు దేశంలో బీసీ కులగణన నైన్టీన్ థర్టీ వన్ తర్వాత పాపులర్ ఏది సోషో ఎకనామిక్ సంబంధించి బ్రిటిష్ కాలంలోనే జరిగింది ఆ తర్వాత అఫీషియల్గా అథెంటిక్గా ఉన్న కులగణన ఏదైనా జరిగిందంటే ఇప్పుడే జరిగింది అది ఇల్లు ఇల్లు పోయి సర్వే చేసిర్రు మరి గవర్నమెంట్ అధికారులను పంపించి సర్వేలు చేయించం ఏడ తగ్గిన తగ్గింది గత బీఆర్ఏ చేసినటువంటి కుల సర్వే కుల సమగ్ర సర్వే వాళ్ళ కుటుంబం కోసం చేసిరు మన కుటుంబాలన్ని పేరు మీద అంతిమంగా ఆ కుటుంబ సర్వేను ఎక్కడ పంపిర్రు లింకా బుక్ అంట లింకా బుక్ బుక్ కోసం దుబాయ్ నుంచి వచ్చిర్రు పాపం పేరెక్కించుకోవడం అంటే సర్వేలో పాల్గొనడం కోసం లేదా వేరే వేరే దేశాల నుంచి వచ్చారు ఆ సర్వేను ఆధారంగా తీసుకొని ఏదన్నా పథకం అమలు చేసినరా ఏ నేను అడుగుతున్నా ఇప్పుడు ఎస్ మేము సోషియో ఎకనామిక్ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ పొలిటికల్ అదేవిధంగా క్యాస్ట్ సర్వేను మేము మా రాహుల్ గాంధీ గారి యొక్క డ్రీమ్ టార్గెట్ లక్ష్యము ఆశయం ఆకాంక్ష ఒక పేషెంట్ను ఎక్స్రే తీస్తే ఆయన బాడీలో ఉన్నదంతా ఎట్లా ఉంటుంది బయటకు వస్తుందో ఈ సమాజంలో కులాంతరాలు అదేవిధంగా పేదరికము కులాలు వాటి అన్నీ కూడా బయటకు వస్తాయి ఎక్స్రే లాగా కుల వర్గ కుల గణన జరగాలని చెప్తే మా మేము మరి రోజుకు ఒక పది కుటుంబాలు ఒక అధికారి పది కుటుంబాలే ఆ రోజు పది లక్షల మందిని ఉపయోగించరు బి బీఆర్ఎస్ పార్టీ పది లక్షల ఉద్యోగ ఉద్యోగులు ఈ సర్వేలో పాల్గొన్నారా ఈరోజు మేము లక్ష మంది ఉద్యోగులైన వాడి గవర్నమెంట్ ఉద్యోగులను వాడి అథెంటిక్గా తెస్తే కావాలని బీసీలకు వచ్చే ఒక మంచి పే మంచి అవకాశాలను పక్కదోగ పట్టించి రేపు ఏ అవకాశాలు ఉండొద్దని చేసి కుట్ర చేసి ఇవాళ అందరు అట్లా మాట్లాడుతున్నారు కానీ తప్పు అది ఒకవేళ ఎక్కడన్నా మిస్ అయితే కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఈ కుల బహిష్కరణ అంటే ఈ కులగరణ ఘన బహిష్కరించాలన్నారు ఎంత దరిద్రం అంటే ఇవాళ నువ్వు లింకా బుక్ కోసమేమో కుల సమగ్ర సర్వే పేరు చెప్పి ఒక్క రోజులో దేశ విదేశాల నుంచి రప్పించి రికార్డు కోసం పంపించినావు మేము ఇవాళ కుల సర్వే కుల సమగ్ర సర్వే చేసి ఏ కులం ఎంతో తేల్చి వాళ్లకు సంక్షేమ పథకాలు కానీ వాళ్ళకు రాజకీయ అవకాశాలు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ మరి సామాజిక అవకాశ డెవలప్మెంట్ కానీ చేయాలని మేము ఒక లక్ష్యం పెట్టుకొని చూస్తే దాన్ని దీన్ని కంపేర్ చేసి మాట్లాడతారు వాళ్ళు ఇచ్చింది యాభై ఒకటి మేమిచ్చింది యాభై ఆరు పర్సెంట్ మా సర్వేలో వచ్చింది యాభై ఆరు పర్సెంట్ ఎక్కడ తక్కువ వచ్చింది ఇవాళ తక్కువ ఎక్కడ రాలే వాళ్ళ సర్వేలో ఓసీలకు ఆనాడు ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చారు ఈ రోజు మా సర్వేలో పదిహేను పర్సెంట్ వచ్చింది ఎక్కడ ఓసీలో పెంచినా ఎక్కడ బీసీలో తగ్గించినాం ఇయో మా పార్టీ ఆ కాదా ఆయన మాట్లాడు డిసైడ్ చేసుకోవాలి ఇప్పుడు నా నా బాధ ఎందుకంటే నేను కూడా మల్లన్న కోసం చాలా కష్టపడ్డాం పనిచేసినాం పార్టీలో మాట్లాడాలనుకున్నప్పుడు పార్టీ లైన్లో ఉండాలి లేదా మీకు డౌట్స్ ఉంటే ఇది ఎట్లా చేసినామని ఆయనను కూడా రెండు మూడు మీటింగ్లో పిలిచినాం నేనే నేనే కదా పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఉండిగా ఆయనను కూడా రెండు మూడు మీటింగ్లకు వచ్చిండు కాబట్టి ఇవాళ కుల సమగ్ర సే ఈ యొక్క కులగరణ జరుగుతుంటే ఈ యొక్క సమగ్ర సర్వేలో అధికారులకు సహకరించాల్సినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉండి బీఆర్ఎస్ పార్టీ ఎంత దుర్మార్గం అంటే వాళ్ళు ఈ సర్వేలో పాల్గొనలేదు మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం సామాజిక ఆర్థిక ఉద్యోగ ఉపా ఉపా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఈ కుల సమగ్ర సర్వేను మేము నిర్వహించినాం ఇవాళ వాళ్ళకి ఎక్కడ బీసీలకు పెరుగుతున్నాయో ఎవరి వాట ఎంత పెరుగుతుందో అని వీళ్ళు పాల్గొనలేదు పాల్గొనకు మాట్లాడే అర్హత ఉందా బీసీ సోదరులు కూడా ఆలోచించాలి నిలదీయాలి ఎందుకు వాళ్ళు పాల్గొనలేదు వాళ్ళు అంటే దీన్ని తగ్గించాలనే కదా ఈ యొక్క కుల స సమగ్ర సర్వేను ఉనికిలోకి రానియకుండా చేయాలనే కదా అలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారు బీసీల కోసం బీసీ సోదరులు అంతకుముందే మాట్లాడరు తోడేళ్ళు తోడేళ్ళు వచ్చి గొర్రెలను కాపాడుతామంటే ఎవరైనా నమ్ము గొర్రెలు నమ్ముతాయా నేను గొర్రెనే కావచ్చు కానీ నాకంటూ ఒకటి ఉన్నది కానీ తోడేళ్ళ మీద డిపెండ్ అయి బతికే అంత దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ వర్గాలకు లేదు మా జాజుల సీనన్నా కూడా అంటాడు మేము తోడేళ్ళని నమ్ముతామా అమ్మ మేము గొర్రెలమే కావచ్చు కానీ తోడేళ్ళని నమ్మని ఇవాళ బీ బీఆర్ఎస్ లీడర్లు ఇవాళ నీతులు మాట్లాడుతున్నారు ఏ మీ ఇంట్లో ఒక పీసీసీ ఒక సెక్రీ అంటే ప్రెసిడెంట్గా ఉన్నారు సీఎంగా ఉన్నారు కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా గతి లేదు పీసీసీలకు ఎందుకు ఇవ్వలేదు మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇరవై ఏళ్ళల్లో ప్రశాంతి వాళ్ళని నెట్టి పడేసిరు మీ కుటుంబాన్ని మాత్రం మంచిగా నడుపుతున్నారు మీకు మాట్లాడే ఉందా వాళ్ళు వెనక ఎట్లా పోయి నిలబడుతురో మా బీసీ సోదరులు కూడా ఆలోచించాలి పది ఏళ్ళల్లా మరి బీసీలకు బడ్జెట్ ఏమి ఇచ్చారు ఇవాళ నీతులు మాట్లాడుతురు కదా బడ్జెట్ కేటాయింపులు కూడా లేవు వాళ్ళ వెనుక ఉండే ఐదుగురో పది మందో ఇవాళ నేను అంటా ఉన్నా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడండి ఓకే సంతోష్ అయ్యా మరి మీరెందుకు కుల సమగ్ర సర్వేలో పాల్గొనలేదు ఏం తప్పుంది మాది ఏం తప్పు రాసినాం ఓకే నీకు నీ కులాన్ని కూడా నువ్వు ఎక్కించుకోలేకపోయినా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఎక్కించుకోలేదు మరి ఇలాంటి ఆయననే ఆయన ఎక్కించుకోలేదు పద్మారావు ఎక్కించుకోలేదు ఈ అందరు మిగతా అప్పర్ క్యాస్ట్లో ఎక్కించుకోలేదు బీసీల నుంచి వీళ్ళిద్దరు ఎక్కించుకోలేదు మిగతా అంతా దాదాపుగా ప్రజాప్రతినిధులు అంతా అప్పర్ క్యాస్ట్ ఉన్నారు వాళ్ళకంటే మన మీద ద్వేషం ఉందనుకో మరి మీరెందుకు ఎక్కించుకోలేదు ఇట్లా మిమ్మల్ని ఫాలో ఎమ్మెల్యే మరి ఆయన ఫాలోవర్స్ అంతా ఎక్కేయాలి కదా అరే మన కులం ఎంతో మనం చూపించుకోవాలి రాయించుకోండి అని చెప్పాలి కదా చెప్పకుండా ఇవాళ వచ్చి సన్నాయి నొక్కులు నొక్తి ఎట్లనే కాబట్టి ఇది ఒక కుట్రపూరితంగా ఇది మంచిగా పోయింది వాస్తవానికి బీసీల కాబట్టి దాన్ని డౌట్ క్రియేట్ చేయాలి ఈ యొక్క మంచి పేరు ఇవాళ ఈ రాష్ట్రాన్ని చూపించి దేశంలో మా రాహుల్ గాంధీ గారు కూడా దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలని కొట్లాడుతున్నాడు ఒక లక్ష్యంతో ఇవాళ వాళ్ళు వచ్చి మేకవన్నె పులులాగా వేషాలు ఎత్తే ఎవరు నమ్మరు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి పూర్తి శిక్తశుద్ధితోటి ఉన్నారు కాబట్టే నిన్న చారిత్రాత్మకమైనటువంటి రెండు కులాలకు సంబంధించి రెండు వర్గాలకు సంబంధించి స్పష్టత ఇచ్చి మేమెంతో మాకంత ఎవరిది వాళ్లకు వాటా ఇచ్చి పంచుకుందాం పంచాది తెంచుకుందాం అనే రకంగా అది క్లియర్ చేయడం జరిగింది అందరూ ఆమోదించరు సంతోషపడ్డారు కానీ ఈ సంతోషపడ్డ ప్రజల యొక్క సంతోషాన్ని చూసి ఓర్వలేక దీన్ని ఆపించాలనే కుట్రతోటే ఈ కులగరణ తప్పు తక్కువ చేసి చూపించరు ఒప్ప చేసి చూపించరు అని చెప్తున్నారు అది ఎవరైనా పాల్గొనకుంటే బీఆర్ఎస్ఓ బీజేపీ ఇంకెవరో పాల్గొనకుంటే వాళ్ళు పాల్గొనకపోవచ్చు అయినా కూడా మేము మా వాళ్ళు మళ్ళీ ఫోన్లల్లో అయ్యా నువ్వెందుకు పాల్గొనలేదంటే కొంతమంది మాకు ఇష్టం లేదని చెప్తున్నారంట కొంతమంది సరే ఫోన్లనైనా రికార్డ్ చెప్తే అట్లా కూడా కొంత మళ్ళీ ఎక్కిచ్చారు అంట మళ్ళీ పోయి మళ్ళీ చేసి వాళ్ళు ఉన్నాము అంటే పోయి మళ్ళీ కూడా చేసుకొచ్చారు ఇంతకంటే ఇంకా తగ్గి ఏం చేస్తారు ఒక్క రోజులెక్క బస్ బస్టాండ్ కాడ దొక్కితే నీ వివరాలు ఇక్కడ ఓటర్ కార్డు దొరుకుతున్న వివరాలు వాళ్ళు రాసింది స్కూల సమగ్ర సర్వేలో మేము యాభై రోజులు ఇచ్చినాం నువ్వు ఒక్క రోజులో చెప్పింది కరెక్ట్ అంటున్నావు నువ్వు చెప్పిన దాంట్లో అయినా కూడా నాయన ఇరవై మూడు పర్సెంట్ ఓసీకి ఇచ్చినావు యాభై ఒక్క పర్సెంట్ బీసీకి ఇచ్చినాం మేము యాభై ఆరు పైన ఇచ్చినాం బీసీ యాభై ఆరు పైన లెక్క వచ్చింది మాకు ఓసీలది మరి పదిహేను శాతం వచ్చింది ఈడ ఎవరికి పెంచినాం మేము ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఒక మంచి ప్రయత్నం జరుగుతుంది దేశంలో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఫస్ట్ నైన్టీన్ థర్టీ వన్లో ఈ కుల సోషియో ఎకనామిక్ సర్వే జరిగింది ఆఫ్టర్ దట్ ఓన్లీ దిస్ దిస్ ఈజ్ ద బెస్ట్ సెన్సెస్ అని చెప్తున్నా క్యాస్ట్ సెన్సెస్ సోషియో ఎకనామిక్ పేరు మీద జరిగింది ఇదే ఇక ఈ ఇదే ఆధారం తప్ప వాళ్ళు చేసిన చెప్తున్నారు కదా వాళ్ళు లింకా బుక్ అయితే పంపించారు కానీ మరి గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టాలి కదా రికార్డులలో పెట్టాలిగా కనీసం చర్చ పెట్టాలి కదా కనీసం అసెంబ్లీ కన్నా నివేదికించాలి కదా నివేదించాలి కదా అయ్యా ఇవో ఇంత కులగణ గిది గిది గింత వచ్చింది దాన్ని బేజ్ చేసుకొని ఈ పేదోళ్ళకి నిలిస్తాను ఈ వర్గాలకు ఇంత బడ్జెట్ కేటాయించడం ఈ ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చిన ఎక్కడైనా చెప్పిరా ఆలోచించండి ఇవాళ వచ్చి వేషాలు వేసి మేము చేసే మంచిని ఈ రకంగా తులనాడడం అనేది ఇది కరెక్ట్ కాదు ప్రజలు ఆలోచించాలని నేను మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం ఎలక్షన్ కోడ్ ఉంది ఆయన మాట్లాడుతుంది